గణేష్ నవరాత్రి ఉత్సవాలు హైదరాబాద్లో ఈసారి నభూతో అనిపించాయి. చవితి రోజు విగ్రహ ప్రతిష్ఠ నుంచి ఆ తర్వాత పూజలు, అన్నదానాలు, చివరిలో వేలంపాట్లు, ఇలా పదకొండు రోజులు హైదరాబాద్ అంతా సందడే సందడి. నిమజ్జనంతో పండుగ ముగిసింది. ఇక లడ్డూ వేలంపాట్లయితే సరికొత్త రికార్డులు క్రియేట్ చేశాయి. బాలాపూర్ లడ్డూ ముప్పై లక్షలు దాటితే బండ్లగూడ జాగీర్ దగ్గర ఉన్న కీర్తి రిచ్మండ్ విలాస్లోని వినాయక మండపంలో గణపతి లడ్డూ ఏకంగా కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు పలికింది. ఇంత భారీ ధర పలకడంతో రిచ్మండ్ విలాస్ వినాయకుడు టాక్ ఆఫ్ the town గా నిలిచాడు. లడ్డూను ఏకంగా ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు పెట్టి కొన్నారంటే ఎవరో అంబానీకి చుట్టమై ఉంటారని సెటైర్లు వేసుకున్నారు నెటిజన్లు. అయితే అక్కడ జరిగిన వేలం పాట రెగ్యులర్ గా జరిగే విధానంలా కనిపించలేదు. సాధారణంగా వీధుల్లో పెట్టే వినాయకుడి మండపాల్లో లడ్డూ వేలం పాట పెడితే భక్తులు వేలంలో పాల్గొని ధర పెంచుకుంటూ పోతారు. ఫైనల్ గా ఎవరూ పోటీకి రాకుంటే అత్యధిక ధర చెప్పిన వ్యక్తిని విజేతగా ప్రకటించి ఆయన నుంచి వేలంలో పాడిన డబ్బును తీసుకుని లడ్డూను అందజేస్తారు. రిచ్మండ్ విల్లాస్లో అలా కాదు. ఇక్కడి లడ్డూ వేలం అసలు కథ వేరేలా ఉంటుంది. ఈ లడ్డూ వేలం పాటలో ఒక వ్యక్తి పాల్గొనరు. మొత్తం నూట యాభై మంది నాలుగు గ్రూపులుగా డివైడ్ అయి లడ్డూ కోసం బిడ్ వేస్తారు. అత్యధిక బిడ్ వేసిన వారికి లడ్డూ ఇస్తారేమో అనుకుంటే పప్పులో కాలేసినట్లే. అలా కూడా కాదు. బిడ్ వేసిన నాలుగు గ్రూపుల వారు డబ్బు కట్టాల్సిందే. అలా అని అత్యధిక బిడ్ వేసిన గ్రూపు కూడా లడ్డూ ఇవ్వరు. అన్ని గ్రూపుల వారికి లడ్డూ పంచుతారు. ఇలా వేలంలో పాల్గొన్న ప్రతి గ్రూప్ వారు తాము ఎంతైతే బిడ్ వేశామో అంత మొత్తం చెల్లించాల్సిందే. సింపుల్ గా చెప్పాలంటే గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న అందరూ కలిసి డబ్బులు పోగేసుకుని ఆ డబ్బును లడ్డూ కోసం ఇస్తున్నారు. ఇది వేలం పాట కాదు. వాళ్ళు చేసే ఈ పని వెనుక మాత్రం చాలా మంచి ఉద్దేశం ఉంది. లడ్డూ కోసం వచ్చిన డబ్బును కమిటీ వాళ్ళు పేదలకు సాయం చేయడానికి మాత్రమే వాడుతుంటారు. ఆర్వీ దియా చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. లడ్డూ వేలంపాట డబ్బులు ట్రస్ట్ వారికి ఇస్తారు. ట్రస్ట్ వాలంటీర్లు హైదరాబాద్తో పాటు మన దేశంలోని ఇతర ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలకు ఈ డబ్బును వినియోగిస్తారు. అయితే ఎవరికీ నగదు రూపంలో సాయం చేయరు. నెలవారీ సరుకులు, ప్రభుత్వ పాఠశాలల్లో వస్తువులు కల్పించడం, ఆసుపత్రుల్లో బిల్లులు చెల్లించడం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.